దానికి ఏమైనా అడ్డం వస్తుందా? పవన్ కళ్యాణ్ గారు ఇంత సీరియస్ గా ఈయన బాగా అక్కడ ఆ ప్రాంతాల్లో చర్చిలు కట్టడము లేదా బైబిల్ కాలేజీ కట్టడము ఇట్లాంటివి చేస్తూ ఉంటే హిందూ మతానికి కొంత థ్రెట్ వస్తూ ఉంటుంది కదా అనేది ఎట్లా ఏమన్నా జరిగిందా?
సరే, ఇది ఇప్పుడు దీన్ని ఈ ప్రవీణ్ పగడాల గారి హత్య ఇప్పుడు ఏదైతే మృతి ఉందో దీన్ని ఆసరాగా తీసుకొని చాలా మంది రాజకీయం చేస్తున్నారు. ఏదైతే ఇప్పుడు హిందూ, క్రిస్టియన్స్, ముస్లిం అని ఇప్పుడు బాగా ఇది డిస్కషన్ నడుస్తుంది.
ఇవైతే తప్పు అంటున్నాను నేనైతే. ఎక్కువ ఇప్పుడు ఒక మతాన్ని ద్వేషించడం అనేది అది తప్పు. కొన్ని జరుగుతాయి. ఇప్పుడు కొంత సంఘంలో ప్రతి మతంలో కొంతమంది వేదవాళ్ళు ఉంటారు. అంటే అది ఏ మతమైనా కావచ్చు, అది క్రిస్టియన్ మతమా, హిందూ మతమా, ఇస్లామా, ఏ మతమైనా కావచ్చు. కొంతమంది వెధవలు చేసే తప్పును మొత్తం మతానికి ఎట్లా అంటగడతామా?
దీన్ని ఆసరా చేసుకుని కొంతమంది పాస్టర్లు కూడా రెచ్చగొడతారు అనుకోవచ్చా?
అదే ఇప్పుడు తప్పు, అదే తప్పు అంటున్నాను, ఆ విషయాలు తప్పు అంటున్నాను నేను. ఏమంటున్నానంటే ఎవరైనా సరే ఇప్పుడు ఏ వ్యవస్థలైనా కొంతమంది నేరస్తులు ఉంటారు, అంతకని మొత్తం సమాజం అంతా నేరం కాదు కదా, ఆ మతం అంతా తప్పు కాదు కదా. సో తప్పుడు చేసే వ్యక్తులను మనం మాట్లాడాలి కానీ ఆ మతాన్ని మనం ఎట్లా టార్గెట్ చేస్తాం? తప్పు కదా. ఇప్పుడు నేను దాన్ని మాత్రం నేను సపోర్ట్ చేయను. ఎట్లా అంటే క్రిస్టియానిటీలో ఉంటారు, ఇస్లాంలో ఉంటారు, హిందూ మతంలో ఉంటారు, అన్ని మతాలలో కొంతమంది నేరస్తులు ఉంటారు.
అవును అవును
ఆ నేరస్తులు చేసే పని మొత్తం మతానికే అంటగడితే ఎట్లా? సో కాబట్టి మతం వేరు, మతానికే పూర్తిగా అంటగట్టడం అనేది దాన్ని కరెక్ట్ కాదు. దాంట్లో ఎవరు చేశారు, చేసిన వాళ్ళని శిక్షిద్దాం, చేయకపోతే యాక్సిడెంట్గా ఒకళ్ళు నిర్ధారణ అయితే ఒప్పుకుందాం, అంతేగాని మొత్తానికి మొత్తంగా మతాన్ని మొత్తానికి అంటగట్టడం ఏంది?
అవును
అది తప్పు కదా.
అవును
ఇప్పుడు మతానికి మొత్తానికి అంటగట్టడం అనేది నేను ఒప్పుకోను దాన్ని. ఆ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రతి మతంలో ఇట్లాంటి ఎమోషన్స్ క్రియేట్ చేసే వాళ్ళు ఉంటారు, ఆ మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ విషయంలో అప్రమత్తంగా ఉండాలి, ఏ మతమైనా సరే.
అవును
ఖచ్చితంగా మతం మానవత్వం కంటే గొప్పదే మతం కాదు, నా దృష్టిలో మనిషే గొప్పవాడు.
అవును అంతే.
సో మానవత్వ విలువలు గొప్పవి, తర్వాతనే మతం. మనం అనుకున్నది మతం కాదు. మనం ప్రతి ఎవరైనా మన ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సొంత మతాలు ఉంటాయి, వాళ్ళ అభిప్రాయాలు గౌరవించాలి. ప్రతి మతం కూడా భారత రాజ్యాంగం ప్రకారం సమానమే కదా. సో కాబట్టి మనం మనిషిని మనిషిగా చూద్దాం, మతాన్ని మతంగా చూద్దాం, మన మానవత విలువలు మానవత విలువలు.
పోస్ట్ మార్టం ఇంకా ఎన్ని రోజులు పడుతుంది సార్ రావడానికి?
యాక్చువల్గా 3 రోజులు కూడా తెప్పియచ్చు. కాకపోతే అంటే టెస్టులు ఉంటాయి కదా, ఇప్పుడు బాడీలో టాక్సిక్ టెస్టు, తర్వాత ఇంకా మిగతా టెస్టులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ రావాలంటే ఆయా డిపార్ట్మెంట్కి పంపిస్తూ ఉంటారు.
అదే అదే అవును
ఆయా డిపార్ట్మెంట్లలో చాలా వస్తూ ఉంటాయి కదా, ఇది ఒక్కటే ఉండదు కదా.
అవును అవును
వాళ్ళ హాస్పిటల్లో సిబ్బందికి కూడా చాలా ఇబ్బంది, ఒత్తిడి ఉంటా అంటారు. సో కాబట్టి ఇట్లాంటి కేసులు బోల్డ్ అని ఉంటాయి. ఇప్పుడు యాక్సిడెంట్ కేసులు ఉంటాయి, సూసైడ్ కేసులు ఉంటాయి, రకరకాల కేసులు ఉంటాయి. ఇవన్నీ కూడా అక్కడికే పోవాలి కదా, ఫోరెన్సిక్కే పోవాలి కదా.
అవును,
సో ఫోరెన్సిక్ లో పెద్ద క్యూ ఉంది అనుకోండి, ఇమీడియట్లీ సరే ఇది కేసు చాలా ఇంపార్టెంట్ గా అయినా కూడా కొంత టైం అయితే పడుతుంది కదా.
ఎమర్జెన్సీ కాబట్టి టైం పడుతుంది.
సో అట్లీస్ట్ మినిమం 3 రోజులైనా పడుతుంది కదా, 3-4 రోజులైనా పడుతుంది.
ఇప్పుడు మొన్న ప్రవీణ్ పగడాల గారి బాడీని చర్చిలో పెట్టారు కదా సార్. అసలు అంటే మామూలుగా ఇప్పుడు హిందూ ధర్మంలో కానీ లేదంటే మామూలుగా చనిపోయిన బాడీని టెంపుల్ లోపల తీసుకెళ్లరు, మరి క్రిస్టియన్స్ లో ఇలా లోపల తీసుకెళ్తారు సార్?
తీసుకెళ్తారు, అది కాదు, తీసుకెళ్ళచ్చు, దానికి ఏముంది, దానికి వాళ్ళకి ప్రతి అంటే జనరల్ గా చర్చిలలో చాలా మంది చర్చి సెంటర్ లో తీసుకొచ్చి బాడీని ప్రేయర్ చేస్తారు కదా, చర్చిలో బయట పెట్టారు.
చర్చ్లో తీసుకెళ్ళొచ్చా? దానికి ఏముండవు సార్ రూల్స్ అంటే? ఎలా ఉంటాయి సార్ అసలు అవి? అవును.
చనిపోయిందని దానికి అంత పెద్ద ప్రియారిటీ పడదు, ఎందుకంటే వాళ్ళు చనిపోయినా కూడా మానవ హక్కులు ఉంటాయి.
ఓకే.
ఒక మనిషి చనిపోయిన తర్వాత సమాధిలోకి పోయినా నీకు హక్కు ఉంటుంది. ఎట్లా అంటే రేపు నీకు ఇల్లీగల్ ఎవరైనా మర్డర్ చచ్చిపోయినా లేకపోతే ఎట్లా చనిపోయినా మళ్ళీ నీకు నీ అంటే ప్రూవ్ చేసుకునే హక్కు కూడా ఉంటుంది. సో కాబట్టి మనిషికి ఇది చాలా ఇంపార్టెంట్ ఇస్తుంది. చనిపోయిందా మనిషి చనిపోయారు కదా, బూడిద కదా, బయట పెట్టాలి కదా అనే ఇతర మతాల సాంప్రదాయాలాగా కాదు. క్రిస్టియానిటీలో డెడ్ బాడీని కూడా చర్చిలో పెడతారు.
చర్చిలో పెడతారు. ఆల్రెడీ డ్రింక్ చేసి కూడా ఉన్నాడని చెప్పి అంటున్నారు, దీనిపై మీరు ఏమంటారు అసలు?
అంటే ఇప్పుడు వాస్తవాలు పోలీసులు చెప్పాలి, కాకపోతే పోలీసులు కూడా ఏంటంటే వాస్తవాలు చెప్పట్లేదు అని చెప్పేసి క్రైస్తవ సంఘాలు ఆరోపిస్తున్నాయి.
అవును.
సో ఏది ఏమైనప్పటికీ అక్కడ అది వేరే వాళ్ళు హత్య చేశారు ఏడుగురు, అది కూడా బీహార్ వాళ్ళతో హత్య చేయించారు, విజయవాడలో జరిగింది ఈ పరిణామం అంతా. అక్కడికి వెళ్ళి వేరే అంటే అతని రూపంలో అతను బట్టలు వేసుకుని ఇంకో అతను డ్రైవ్ చేశాడని చెప్పేసి ఆరోపణ చేస్తున్నారు అంతా. సో వాస్తవాలు అనేటివి చివరికి తేల్చాల్సింది వీళ్ళే, పోలీసులే. ఎందుకంటే న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ అనే దాన్ని మనము ఈరోజు నిర్మాణం చేసుకున్నాం కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇవి చాలా కీలకమైనవి. కాబట్టి ఎవరికైనా అనుమానాలు ఉంటే ఖచ్చితంగా పోలీసు వారే చెప్పారు, ఐజీ గారే చెప్పారు, మీకు ఏమున్నా అనుమానాలు మాకు ఇవ్వండి అని. సో కాబట్టి ఆ అనుమానాలన్నీ కూడా వారికి ఇస్తేనే బెస్ట్. ఇప్పుడు బయట ఏదో సోషల్ మీడియాలో మాట్లాడినంత మాత్రాన అది వాస్తవాలు అవునా కాదనేది మనం జడ్జి నిర్ణయించలేరు కదా.
అవును.
జడ్జి గారు నిర్ణయించి ఎవరి ద్వారా నిర్ణయిస్తారు? ఎక్కడైతే పోలీస్ వాళ్ళు ఇచ్చే ఎవిడెన్స్ మీద ఉంటుంది అది.
ఎంక్వైరీ బట్టి.
సో కాబట్టి అపోజిషన్ ప్రాసిక్యూషన్ కూడా ఉంటుంది. సో మీరు ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి అని చెప్తున్నాడు ఆయన, పోలీసే చెప్తున్నారు. కాబట్టి మీకు ఏ ఆధారాలు ఉన్నా, ఎవరి దగ్గర ఎట్లాంటి ఆధారం ఉన్నా నాకు ఇవ్వండి అన్నప్పుడు మరి అక్కడికి ఇస్తే బెస్ట్ కదా. ఇచ్చేసి ఇది మీదగా వాళ్ళు ఎస్ ఇగో ఇది మేము సేకరించిన ఆధారం, మా దగ్గర ఉన్న ఆధారం అని చెప్పి చెప్పచ్చు. కానీ అంతేగాని ఖాళీ సోషల్ మీడియాలో లీక్ అయినంత మాత్రాన ఇవాళ రేపు అంతా మార్ఫింగ్ కూడా ఉంటుంది సోషల్ మీడియాలో అంతా. కాబట్టి సోషల్ మీడియానే పూర్తి స్థాయిలో నమ్మలేము కదా. కాబట్టి అట్లాగే పోలీసులు ఇచ్చింది కూడా కరెక్ట్ అని కూడా నమ్మలేము. సో అల్టిమేట్గా నమ్మాల్సింది ఎవరంటే న్యాయ వ్యవస్థ. న్యాయ వ్యవస్థ ఇవన్నీ విన్న తర్వాత, పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసిన తర్వాత చివరికి మ్యానిపులేషన్ ఏమైనా జరిగిందా లేదా, బయట వాళ్ళు ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నారా ఈ హత్యలో లేరా అని చెప్పి, లేదా యాక్సిడెంట్ అయినా, సో ఇవన్నీ కూడా తేల్చాల్సింది పూర్తిగా లాస్ట్కి న్యాయ వ్యవస్థ. కాబట్టి ఇప్పటికీ కూడా మనకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. చాలా విషయాలలో న్యాయ వ్యవస్థ చాలా వరకు న్యాయం చేసిందని చెప్పుకోవాలి. బట్ దళితుల విషయంలో చాలా వరకు అన్యాయమే జరిగిందనేది మనకు చాలా కేసులలో, కారంచేడు, చుండూరు, పదిరికుప్పం ఇట్లాంటి కేసులలో చాలా కేసులలో అన్యాయమే జరిగింది, మనకు తీర్పు సరిగా రాలేదని అన్నారు కదా. మరి దళితుడైన ప్రవీణ్ పగడాల విషయంలో కూడా అదే జరుగుతుందేమో, లేదా జరగకపోవచ్చు, న్యాయమే జరుగుతుందేమో, అంతా కూడా కాలం నిర్ణయిస్తుంది. సో కాబట్టి ఇప్పటికైనా నేను ఒక లా ప్రొఫెసర్గా న్యాయ వ్యవస్థను ఖచ్చితంగా నమ్మాలి, నమ్ముతా కూడా. ఖచ్చితంగా పోలీసులు నిష్పక్షపాతంగా ఎవరి దగ్గర ఆధారం ఉన్నా స్వీకరించి ఆ ఆధారాన్ని ప్రొడ్యూస్ చేసి తప్పకుండా అక్కడ నిజానిజాలు, ఒకవేళ ఆయన యాక్సిడెంట్లో చనిపోయిందంటే ప్రూవ్ చేయండి, లేదా ఆయన హత్య చేశారు ఎవరంటే ప్రూవ్ చేయండి. చేయాల్సిన బాధ్యత పూర్తిగా పోలీసులది.
దగ్గర దగ్గర పోలీసు వాళ్ళు 200-300 సీసీ కెమెరాలను పరీక్షించినట్టు తెలుస్తుంది. ఏదైతే విజయవాడకు రాకముందే ఆల్రెడీ ప్రమాదం జరిగింది, ఆ బుల్లెట్ బండికి మన హెడ్ లైట్ కూడా లేదు అని చెప్పి అంటున్నారు. ఒక ఎస్ఐ గారు కూడా, ట్రాఫిక్ ఎస్ఐ గారు కూడా మాట్లాడారంట అతనితో.
అదే ట్రాఫిక్ ఎస్ఐ గారు ఇంకో వీడియోలో చెప్పిండ్రు, అట్లాంటి తాగలేదు ఆయన, అట్లాంటిది ఏం తీసుకోలేదని ఇంతకుముందు ఒక వీడియో కూడా రిలీజ్ చేసినట్టు ఉన్నది.
అవును, మరి కొంతమంది తాగి బండి నడిపారంటున్నారు మరి.
తాగిందనేది. సో కాబట్టి అదే అల్టిమేట్ గా ఎవరు ఇవన్నీ చేయాలి అంటే పోలీసులు కదా చేయాల్సింది, నిర్ధారించాల్సింది పోలీసులు కాబట్టి. సో పోలీసులు ఖచ్చితంగా ఈ విషయంలో ఒక సీరియస్ గా తీసుకోవాలి, ఎందుకంటే ఇది ఒక సెన్సిటివ్ ఇష్యూ, ఒక మత సంబంధమైన ఇష్యూ కాబట్టి.
అవును
సో సెన్సిటివ్ ఇష్యూస్ ఎప్పుడు కూడా పూర్తిగా ఒక మతాలను విద్వేషాలను రెచ్చగొట్టేటట్టు ఉండదు. సో ఈ ఒక మతాన్ని నా దృష్టిలో అన్ని మతాలు సమానమే.
అవును.
సో కాబట్టి ఏ మతము గొప్ప కాదు, ఏ మతం తక్కువ కాదు. కాబట్టి మానవత్వం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక మనిషి చావడం అనే దాన్ని మనం ఎక్కువగా